Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
ఇప్పుడు మనము electrical_safety, మైన్స్లో ఎలక్ట్రిసిటీని మనం మేజర్గా వాడుతూ ఉంటాం. అన్నిటికీ కూడా మేజర్గా బయట కూడా ఎలక్ట్రిసిటీని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. ఎలక్ట్రిసిటీ is a hazard, అది రిస్క్గా మారచ్చు. రిస్క్ ఎందుకైతే, రిస్క్ అంటే ఏంటంటే దానికి ఎక్స్పోజ్ కావడం. హజార్డ్ అంటే ఒక ప్రమాదకరమైన కారకము లేకపోతే ప్రమాదకరమైన పరిస్థితి, ఇంకా చెప్తాను నేను తర్వాత మీకు. సో దానికి మనం ఎక్స్పోజ్ అవుతున్నాం, అది రిస్క్ అనమాట. సో అది ఏమి రిస్క్ కలగజేస్తుంది, దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, అది మరి షాక్ ఎట్లా వస్తుంది, ఎందుకు వస్తుంది, దాని విషయంలో ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి మైన్స్లో అనే దాని గురించి మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చారు సురేందర్ గారు. Let us give a big hand and good evening.
Good evening.
So sir Surender గారు తను electrical_engineer, ప్రస్తుతం అమ్టీ అండర్ గ్రౌండ్ మిషనరీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఆయన చేస్తూ ఉన్నారు ట్రైనింగ్ మేనేజర్గా. సో మనం రిక్వెస్ట్ చేసాం సార్తో ఒక సెషన్ తీసుకోమని. సో మీకు electrical_safety మీద సారు అవగాహన కల్పిస్తారు. Okay, so I request Shri Surender గారు to continue the class.
Thank you. Good evening everyone. నా పేరు సురేందర్ అండి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. అమ్టీలో అమ్టీ ఆర్జీ టూలో వర్క్ చేస్తున్నాను. నేను ఈ కంపెనీలో టూ థౌజండ్ సిక్స్టీన్లో జాయిన్ అయ్యాను. ఎగ్జిక్యూటివ్ ఏంటి మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఈఎండ్ఎంగా న్యూటెక్లో జాయిన్ అయ్యాను. న్యూటెక్, ఆ తర్వాత ఆర్కే ఎయిట్ ఇంక్లైన్, ఆ తర్వాత ఏరియా స్టోర్స్, ఆ తర్వాత ఏ ఏరియా స్టోర్స్ తర్వాత రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ నేను అమ్టీలో జాయిన్ అయ్యాను. My qualification, నేను B Tech electrical in electrical and electronics engineering N B K R Institute of Science and Technology నెల్లూరులో చేశాను. M Tech V L S I design, National Institute of Technology Karnataka. This is my qualification, brief introduction. Okay, today's మన క్లాస్ ఏంటంటే electrical safety awareness in underground mines. Underground మైన్స్లో safety, electrical safety ఎలా పాటించాలి, ఎలక్ట్రిసిటీతో ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ కూడా మనం ఈ సెషన్లో నేర్చుకోవాలనుకుంటాను. ఈ కంపెనీ ఈ సెషన్లో మీరు ఈరోజు మీ ద ఈ ఈ ట్రైనింగ్ ద్వారా మేము మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఈ కంపెనీలో జాయిన్ జాయిన్ అయిన నుంచి ఇప్పటి వరకు మీరు ఒక్కరు కూడా ప్రమాదం జరగని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చిన్న ప్రమాదం కూడా జరగని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చిన్న స్క్రాచ్ కూడా. Very good. ఈ ఈ సెషన్ చాలా ఎంకరేజింగ్ ఉంది. చాలామంది మామూలుగా అన్ని సెషన్స్లో ఒకరిద్దరే చేతులు ఎత్తేవాళ్ళు, ఇక్కడ దాదాపు పది మంది ఎత్తారు. Very good, very good. అందరికీ హ్యాండ్స్ అప్. ఎందుకంటే వితౌట్ ట్రైనింగే మీరు ఇంత బాగా పర్ఫామ్ చేస్తున్నారంటే ఆఫ్టర్ ట్రైనింగ్ మీరు మీ పర్ఫార్మెన్స్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే ఈ సేఫ్టీ అనేది ఈ ట్రైనింగ్ ద్వారా ఈ కంపెనీ ఎంతో ఖర్చు పెట్టి, విజయ్ సార్ చాలా పర్సనల్గా సార్కి ఈ ట్రైనింగ్ అనేది చాలా ఇష్టంతో మీ అందరినీ ట్రైన్ చేసి మీ అందరినీ కూడా సేఫ్టీ సేఫ్ తెలంగాణ అంటే సింగరేణికి వైపు మిమ్మల్ని నడిపించడానికి సార్ ప్రయత్నంగా చాలా కష్టపడి ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ని క్రియేట్ చేశారు. So once again hats off, I mean congratulations to all. Okay, today's program is electrical safety awareness in underground mines. What is difference between electricity in surface and underground mines? తేడా ఏంటి చెప్పండి? అండర్ గ్రౌండ్స్లో wet conditions, very good. Wet condition ఎందుకంటే మాయిశ్చర్ అనేది అండర్ గ్రౌండ్లో ఎక్కువ ఉంటుంది, అవునా? ఎందుకంటే మనకు ఒక బావి తవ్వితేనే వాటర్ వస్తుంది. అట్లాంటిది హండ్రెడ్స్ ఆఫ్ మీటర్స్ మనం కిందికి వెళ్ళినప్పుడు వాటర్ అనేది ఉంటుంది. ప్లస్ మనం గోదావరి రీజియన్లోనే ఉన్నాం కాబట్టి వాటర్ అనేది ప్లెంటీ ఆఫ్ వాటర్ ఉంటుంది. సో అండర్ గ్రౌండ్స్లో స్పెసిఫిక్గా వాటర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి water is a conductor. Conductor కాబట్టి మనకి షాక్ కొట్టే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మన బాడీలో కూడా కావాల్సినంత సఫిషియంట్ వాటర్ ఉంటుంది. అదర్ మినరల్స్, ఐరన్ ఉంటుంది. బ్లడ్లో ఐరన్ ఉంటుందని తెలుసా మీ అందరికీ? So iron is a conductor. Metals అన్నీ కూడా కండక్టర్స్. బాడీలో మనకి కండక్టర్ కండక్టివిటీకి అంటే ఎలక్ట్రిసిటీ పాస్ అవ్వడానికి ఏవైతే మెటల్స్ మెటీరియల్స్ మెటల్స్ అవసరమో అవన్నీ కూడా మన బాడీలో ఉన్నాయి కాబట్టి మన ద్వారా ఎలక్ట్రిసిటీ అనేది ఫ్లో అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనము ఎలక్ట్రి మనల్ని మనం మన మన ఏంటంటే ఎలక్ట్రిసిటీ నుంచి కాపాడుకోవడానికి కంపల్సరీగా మనకి దాన్ని ఎలా యూజ్ చేయాలి, దాన్ని దాని నుంచి ప్రొటెక్షన్స్ ఎట్లా, సేఫ్టీ ఏ ఏమేమి సేఫ్టీ తీయాలి, దానికి అవేర్నెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా టూ డేస్ క్లాస్లో నేర్చుకుంటున్నాం. ఓకే, అసలు ఈ క్లాస్ ఈ ట్రైనింగ్ పర్పస్ ఏంటి? అసలు ట్రైనింగ్ ఎందుకు చెప్పండి? safety_awareness కోసం. safety_awareness కోసం. అసలు మనకి ఏ పనిని ఎలా చేయాలి, ఒక పని ట్రైనింగ్, మీరు ట్రైనింగ్ లేకుండా బైక్ నడిపారా? ఏదైనా పని చేశారా? ట్రైనింగ్, వంట చేసినా కానీ మనకి అమ్మ మన ఇంట్లో మదర్ మనకి నేర్పిస్తుంది, అవునా? ఎనీ ఎనీథింగ్ ఎనీ వర్క్ మీకు ఏదైనా మీలో పర్ఫెక్షన్ రావాలంటే కంపల్సరీగా మీకు ట్రైనింగ్ అవసరం. సో ఈ సేఫ్టీ అనేది కూడా మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి మీకు అవగాహన కోసం ఈ ట్రైనింగ్ స్టార్ట్ చేశాము. సో ఈ ట్రైనింగ్ ద్వారా మీరు కేవలం మిమ్మల్ని మీరు ఎలక్ట్రిసిటీ నుంచి కాపాడుకోగలరు, అంతే. ఇది జస్ట్ బేసిక్స్, ఎలక్ట్రిసిటీ మీద బేసిక్స్ మాత్రమే ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఈ ట్రైనింగ్ ద్వారా మీరు ఎలక్ట్రిసిటీని రిపేర్ కానీ ఇవేమీ చేయలేరు. జస్ట్ అవగాహన కోసం మిమ్మల్ని మీరు కాపాడుకోవడము, ఎదుటి వాళ్ళని ఎలా కాపాడాలి, ప్లస్ హజార్డ్ని ఎట్లా ఐడెంటిఫై చేయాలి, హజార్డ్ నుంచి ప్రొటెక్షన్స్ ఏమున్నాయి, వాటికి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఈరోజు మీకు అందిస్తాను. Okay, are you ready? మనకి షాక్ రావడానికి కారణాలు ఏంటి చెప్పండి?
అసలు ప్రమాదాన్ని ఎట్లా గుర్తిస్తారు మీరు? ఎలక్ట్రిసిటీ మీ లైఫ్లో మీరు ఎవరైనా ఎలక్ట్రిసిటీ నుంచి షాక్ గురైనరా? కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు.
అందరికైతే అందరికైతే
కారణం ఏంటండి? మీకు తెలిసిన కారణం ఏంటి?
ఒకవేళ లింక్స్ ఓపెన్ అయి ఉన్నప్పుడు మళ్ళీ
ఏంటండి? షాక్ అయ్యి షాక్ కొట్టేంత వరకు కారణం ఏంటి?
షాక్ రావడానికి కారణం ఏంటి అంటున్నారు.
ఎందుకు మీరు అందరూ బైక్ నుంచి పడి ఉండరు? అట్లా కాదు, అవేర్నెస్ లేకపోవడం అని నేను అంట.
అవును అవును
అవునా? ఒకసారి షాక్ గురైన తర్వాత మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, అన్ని ప్రమాదాల్లాగా బైక్ నుంచి పడి సర్వైవ్ ఉన్న వాళ్ళు ఉన్నారా? కాలు దెబ్బలో చెయ్యో ఏదో ఒకటి. కానీ ఎలక్ట్రిసిటీ మీరు పూర్తిగా అంటే ఒక వైర్ని కండక్టర్ని పట్టుకున్న తర్వాత ఎవరైనా సర్వైవ్ అయిన వాళ్ళు ఉన్నారా?
లేరు.
ఎందుకనంటే ఎలక్ట్రిసిటీ అత్యంత ప్రమాదకరమైంది. మీ బాడీని ఎందుకు అంత ప్రమాదకరం అది?
మన బాడీ కండక్టర్
ఫస్ట్ మన బాడీ సెన్సెస్ ఆర్గాన్స్ ఉంటాయి కదా, నర్వస్ సిస్టమ్ ఉంటుంది కదా, ఆ నర్వస్ సిస్టమ్ని మొత్తం ఇమ్మొబిలైజ్ చేస్తుంది. అంటే మీరు షాక్ కొట్టిన తర్వాత మీకు షాక్ కొట్టిన టైంలో మీ సెన్సెస్ పనిచేసాయా?
పని చేయ
అన్నీ ఆగిపోతాయి. మీ బ్రెయిన్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేసే నర్వస్ సిస్టమ్ ఉంటుంది కదా, ఆ నర్వస్ సిస్టమే పనిచేయదు. కాబట్టి ఏమవుతుంది అప్పుడు? ఏమవుతుంది అని అంటే ఈ ఇన్ఫర్మేషన్ బా బ్రెయిన్కి పాస్ అవ్వక దాన్ని పట్టుకున్న విషయం కూడా తెలియదు, ఆ టైంలో పెయిన్ కూడా తెలియదు. మీకు పెయిన్ తెలిస్తే ఎప్పుడు తెలుస్తుంది? మిమ్మల్ని ఇసిరి కొట్టిన తర్వాత అప్పుడు పెయిన్ తెలుస్తుంది, అప్పటిదాకా పెయిన్ తెలియదు. అవునా? కాబట్టి ఆ రీజన్ వల్ల మిగతా వాటితో పోలిస్తే ఎలక్ట్రిసిటీ అనేది ప్రమాదకరమైంది. కాబట్టి దీన్ని మీరు ప్రమాదాన్ని ఎట్లా గుర్తించాలి? మీ రియల్ లైఫ్లో ప్రమాదాలని, ఎలక్ట్రిసిటీ ప్రమాదం ఇది ప్రమాదకరం అని ఎప్పుడు ఐడెంటిఫై చేయగలరు?
వైర్ లీకేజ్ ఉండద్దు sir first.
Yes, very good. ఇక్కడ బ్రదర్ ఏం చెప్పాడంటే వైర్లు ఇన్సులేషన్ డ్యామేజ్ కానీ జాయింట్స్ కానీ ఉండొద్దని చెప్పారు.
వైర్ లీకేజ్ ఉండద్దు.
ఇంకా ఇంకా ఎందుకు ఇన్సులేషన్ డ్యామేజ్ అయితే స్మెల్ వస్తుంది, అదేంటి అంటుకుంటుంది ఇన్సులేషన్, దాన్ని ఇన్సులేషన్ ప్రాపర్టీస్ అని డ్యామేజ్ అయినప్పుడు స్మెల్ వస్తుంది. ఇంకా రెండు లైన్స్ అప్పుడు కూడా ఎందుకు మామూలు జనరల్లీ ఇన్సులేషన్ కవర్ అయి ఉంటుంది కండక్టర్స్ మీద, ఇన్సులేషన్ డ్యామేజ్ అయినప్పుడే రెండు ఫేస్ టు ఫేస్ కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఏంటండి overload, అవసరానికన్నా ఎక్కువ ఎక్కువ యూజ్ చేసినప్పుడు లేదా ఎక్కువ ప్రెషర్ మోటార్ మీద కానీ దేని మీద అయినా కానీ ఎక్కువ లోడ్ పడ్డప్పుడు ఏమవుతుంది, కండక్టర్ మీద ఎక్కువ ఎక్కువ లోడ్ అవుతుంది, అప్పుడు కండక్టర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Overload overload overload
ఇంకా ఇవన్నీ కూడా ఓవర్లోడింగ్ వల్లే. ఇంకా తడి అయినప్పుడు వెట్ కండిషన్స్. ఇంకా
ప్రదేశంలో కరెంట్స్ ఉన్నప్పుడు మనం ఆడికి పదండి.
అదే తడిగా ఉన్నప్పుడు, ఇంకా ప్రాపర్ ప్రొటెక్షన్స్ లేనప్పుడు. ప్రొటెక్షన్, ఎర్త్ లీకేజ్ రిలే విన్నారా మీరు? ఎర్త్ లీకేజ్ రిలే ఏం చేస్తుంది అది ఎవరైనా చెప్పగలరా? ఏదైనా అదేంటి మీరన్న ఇప్పటిదాకా మనం చెప్పుకున్న కండిషన్స్ ఉన్నాయి కదా, ఫేస్ టు ఫేస్ కానీ లేదా గ్రౌండ్ అయినప్పుడు కానీ, ఒక ఫేస్ గ్రౌండ్ అయినప్పుడు కానీ అది ఏం చేస్తుంది?
బ్రేకర్లు
Earth leakage earth leakage relay అది ఆన్ అయ్యి సిస్టమ్ని మొత్తం ఆఫ్ చేస్తుంది. దాని ద్వారా మనల్ని మనం, మన ఇంట్లో ఇట్లాంటి సిస్టమ్ ఏమైనా ఉందా?
బ్రేకర్స్ ఉంటాయి.
బ్రేకర్స్ ఉంటాయి, ఆర్సీసీబీ ఉంటుంది. ఈ ఆర్సీసీబీ ఏం చేస్తుంది చెప్పండి? లోడ్ కాదు, ఏదైనా ఎవరైనా టచ్ చేసినప్పుడు, ఇంట్లో మన పిల్లలు ఏదైనా తెలియక మీరు కానీ ఏదైనా టచ్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే మీ ద్వారా కరెంట్ పాస్ అవుతుంది కదా, ఆటోమేటిక్గా ట్రిప్ అయిపోతుంది. ఓకే, సో దాని ద్వారా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటాను. ఇంకా ఇంకేమైనా ప్రొటెక్షన్స్ ఉన్నాయా? ఎర్తింగ్ విన్నారా ఇంట్లో? ఎర్తింగ్ ఎందుకండి? హై వోల్టేజ్ కాదు. ఇప్పుడు మనము మూడు ఫేజ్లు మామూలుగా మనకి ఒక ఫేజ్ ఒక న్యూట్రల్ ఉంటుంది కదా. ఒకవేళ మీ ఫేజ్ కానీ బాడీకి ఏదైనా ఫ్రిడ్జ్ కూలరు ఇంట్లో ఉంది, దాని బాడీకి టచ్ అయితే వర్షాకాలం గోడలు జల్ జల్ అంటాయి, షాక్ కొడతా అంటే. ఎందుకు షాక్ కొడతాయి? ఎర్తింగ్ సరిగా లేనప్పుడు ఆ లీకేజ్ కరెంట్ ఉంటుంది కదా, అది గ్రౌండ్కి వెళ్ళాల్సింది మీ బాడీ ద్వారా మీ మీ బాడీ ద్వారా గ్రౌండ్కి వెళ్తుంది, అప్పుడు షాక్ కొడుతుంది. అవునా? సో ఇవన్నీ కూడా షాక్ కొట్టకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి మనల్ని మనం కాపాడుకోవడానికి ఉండే సిస్టమ్స్. అవునా? ఇప్పుడు ఇంకో క్వశ్చన్, అసలు మన ద్వారా ఎందుకు కరెంటు పోతుంది? ఇంతకుముందే మాట్లాడుకున్నాం,
ఐరన్ ఐరన్
మన బాడీ ఒక కండక్టర్ కాబట్టి మన ద్వారా పోతుంది. ఒకవేళ అసలు మన ద్వారా పోవడానికి మనం కండక్టర్ అన్నాం, ఎక్కడి నుంచి పోవాలి, ఎందు ఎట్లా బయటికి రావాలి, ఎలా వస్తుంది, డైరెక్షన్ అనేది ఎట్లా డిసైడ్ అవుతుంది? మనం గ్రౌండ్ మీద ఉన్నప్పుడు గ్రౌండ్ వైపు వెళ్తుంది. అవునా? ఒకవేళ గ్రౌండ్ మీద లేకుండా చెప్పులు వేసుకొని ఉంటే ఎందుకు? గ్రౌండ్కి మనకున్న కనెక్షన్ ఉంటుంది కదా, ఆ కనెక్షన్ని మనం పీపీ షూ ద్వారా లేదా హ్యాండ్ గ్లౌజ్ ద్వారా డిస్కనెక్ట్ చేయొచ్చు. అవునా? అది కాబట్టి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం ఏం ఏం ధరించాలి? పీపీఈ తప్పనిసరిగా. పీపీఈ ఏంటని చెప్పండి, మీకు తెలిసిన పీపీఈ ఏంటి?
గ్లాసెస్ ఎందుకండి?
Glasses, sun glass.
Sun glasses కాదు, ఎలక్ట్రిసిటీకి సన్ గ్లాసెస్ వాడలేం కదా. ఎలక్ట్రిసిటీ వాడేటప్పుడు ఒక ఎలక్ట్రీషియన్ ఏం వాడతాడు?
Gloves వేసుకోవాలి సార్ మంచిగా.
హ్యాండ్ గ్లౌజ్ వాడతాడు. గ్లాసెస్ అన్నారు కదా పర్టికులర్గా, అసలు గ్లాసెస్ ఎందుకు ఎలక్ట్రీషియన్కి ఎందుకు అవసరం లేదు?
గ్లాస్ అవసరం లేదు.
స్పార్క్స్ వస్తాయంటే స్పార్క్స్ వస్తే కళ్ళ మీద పడే ఛాన్స్ ఉంటుంది కదా, ఫ్లాష్ అవుతుంది. ఫ్లాష్ అయినప్పుడు కూడా బాడీ మీద కూడా పడి మంటలు వచ్చి మన బాడీ కూడా అంటుకునే ఛాన్స్ ఉంటుంది. ఇట్లాంటి యాక్సిడెంట్లు ఎప్పుడైనా విన్నారా? వినలేదా? ఎవరికి హైకి ఏంటి ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రీషియన్స్ ఎప్పుడు షాక్ కొట్టి బాడీ కాలిపోయిందని ఎప్పుడు వినలేదు.
ఓకే ఓకే విన్నాం విన్నాం.
సో కంపల్సరీగా దానికంటూ స్పెషల్గా యాప్రాన్ కూడా ఉంటుంది, సపరేట్గా జాకెట్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఫ్లేమ్ ప్రూఫ్, ఒకవేళ అంటుకున్నా కానీ తగల మామూలుగా డ్రెస్సులు అయితే అంటుకుంటాయి ఒక స్పార్క్ పడితే, అట్లా అంటుకోకుండా కూడా కొన్ని సపరేట్గా కొన్ని సపరేట్ ఎలక్ట్రిసిటీ ఏంటి ఫైర్ ప్రూఫ్ జాకెట్స్ కూడా ఉంటాయి. షూ వేసుకోవాలి, ఇంకా helmet, hand gloves, goggles.
ఇప్పుడు ఒకటి ఎర్తింగ్ పెడతారు సార్, అంతకుముందు బాగా అయ్యేది. ఇప్పుడు ఎర్తింగ్ పెడతా తక్కువ, అక్కడ హెడ్ ఆఫీస్లోనే ఫీజు పడిపోతుంది.
Very good. అదేంటి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రైమరీ ప్రొటెక్షన్.
అంతకుముందు అంతకుముందు అది లేదు సార్, అది లేనప్పుడు చాలా మంది చనిపోవడం కానీ అలా జరిగింది. ఇప్పుడు Earthing అట్లా పెట్టుకోవడం ద్వారా అక్కడ హెడ్ ఆఫీస్లోనే బ్రేక్ పడుతుంది.
Very good. Okay okay అవును, ఎందుకంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి కంపెనీ ఏం చేస్తుంది, సేఫ్టీ అనేది అట్మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ఎవరికి ఏ ప్రమాదం జరగకుండా మనకి ఇట్లాంటి ప్రొటెక్షన్స్ అనేవి, ఈ అవేర్నెస్ అనేది మనకు లేకున్నా కానీ ఇప్పుడు తెలియని వాళ్ళు కూడా ఉంటారు, ఓకే, చిన్నపిల్లలు ఉంటారు.
board
అసలు దీనికి సంబంధించిన ఇప్పుడు మనకంటే ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి మీకు ఈ నాలెడ్జ్ ఉంది. ట్రైనింగ్ లేని వాళ్ళు ఎవరైనా అవుట్ సైడ్ పర్సన్ మన సబ్స్టేషన్లోనూ ఎవరైనా గోడ దూకిపోవడం కానీ, ఏదైనా జంతువులు కానీ, ఏదైనా పక్షి పక్షుల్ని కంట్రోల్ చేయగలరా మీరు? ఒక పక్షులు పడతాయి, పక్షులు కానీ అప్పుడు దాటడానికి అంటే ఆ ప్రాంగణంకి వెళ్ళినప్పుడు వాటిని దాని వాటి ద్వారా కూడా ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు రెండు ఫేజులు కరెక్ట్ మధ్యలో వెళ్తే ఏమవుతుంది?
క్లాష్ అవుతుంది సార్, రెండు ఫేసులు కలవ ఎప్పుడు క్లాష్ అవుతుంది.
కాబట్టి అప్పుడు ఏమంటే ఎక్విప్మెంట్ డ్యామేజ్ అయిపోతుంది. సో అట్లాంటి వాటి నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి కంపెనీ ఏం చేస్తుంది, ఇట్లాంటి ప్రొటెక్షన్ డివైజెస్ ఇన్స్టాల్ చేసి మనల్ని జంతువులను కూడా కాపాడడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే.
మరిన్ని సింగరేణి అప్డేట్స్ కోసం please like, share and subscribe.